హరే శ్రీనివాస, అందరికీ నమస్కారం. కోలాటం అంటే అందరికీ ఒక చిన్న చూపు ఉందండి. కోలాటం గురించి చాలామందికి తెలీదు. ఏదో వాళ్ళు వస్తున్నారు, వేసుకుంటున్నారు అంటాం. ఆ కోలాటానికి వచ్చేటప్పుడు కూడా చాలామంది ఆడవాళ్ళని అవమానంగా, ఇదిగా, చాలా ఎగతాళిగా మాట్లాడేవాళ్ళు. కానీ నేను వాళ్ళందరి ఎగతాళిని, అవమానాలని పట్టించుకోకుండా ఒక గ్రూపుని రెడీ చేసి, ఆ గ్రూపుని మెయింటైన్ చేస్తూ, ఆ గ్రూపులో ఎన్నో అవమానాలు, ఎన్నో ఇవి ఉన్నా కానీ మేము ముందుకు తీసుకెళ్తున్నాం. కోలాటం అంటే అంత ఈజీ ఏం కాదండి. దాని వెనక కూడా చాలా కష్టం ఉంటుంది. ఆ కోలాటం నేర్చుకుంటూ గురువు దగ్గర నేర్చుకున్నాక మనము ఆ గురువు దగ్గర ఉన్న మంచినంతా నేర్చుకుని మనము ఒక టీముని ఫామ్ చేసుకుని ఒక గురువుగా ఎదిగేటప్పుడు, గురువు అంటే ఏంటంటే నా దృష్టిలో గురువు ఏదైనా కానీ తన స్వలాభం ఆలోచించుకోకుండా అందరికీ మంచిగా, అందరికీ ఒకే మాటగా, ఒకే బాటగా ఉండేట్టు, అందరికీ నచ్చేట్లుగా, అందరినీ సమన్వయపరుచుకుంటూ, ఒక్కొక్కళ్ళలో తప్పొప్పులున్నా సరిదిద్దుకుంటూ, అందరినీ కలుపుకుంటూ ముందుకు వెళ్ళిపోవటమే గురువు యొక్క పని. ఎవరు వాళ్ళు చిన్న పెద్ద అని తేడా చూయించటం, వాళ్ళు గొప్ప వీళ్ళు గొప్ప అని అనడం. గురువుకు ఉండవలసిన ముఖ్యమైన లక్షణం ఏమిటంటేనండి, ఫలాపేక్ష ఆశించకపోవటం. అది కాక ఫలాపేక్ష అంటే మనము ఎక్కువ శాతం గురువులు ఏం చేస్తారంటే, ఎక్కువ వాళ్ళ ఉన్న విద్యను నేర్పించి ఎటువంటి ఆశించరు. చాలామంది గురువులు ఆశించకుండా వాళ్ళ టీముని బాగా డెవలప్ చేసి ఎవరైనా పేరు తెచ్చుకోవాలనే చూస్తారు కదా. అలాగే ఒక టీము నిలబెట్టేటప్పుడు ఆ టీములో ఉన్న వ్యక్తులు కావచ్చు, ఇతర వ్యక్తులు కావచ్చు, ఎవరైనా కానీ ఆ టీమును పాడు చేయటానికి చాలా ఇది ప్రయత్నాలు చేస్తారు. ఆ ప్రయత్నాలన్నీ అధిగమిస్తూ దానిలో ఎన్నో లోటుపాట్లు, ఎన్నో కష్ట నష్టాలు ఉంటాయండి. ఒక టీం ముందుకు రావాలంటే ప్రతి ఒక్కళ్ళు ఇంకా వాళ్ళు అంటున్న కొందికి ఇంకా మళ్ళీ ఉత్సాహం పెరిగి ఇంకా ఆ టీమును ముందుకు తీసుకెళ్ళాలంటే చాలా ఉంటాయి. కానీ ఒక టీము ముందుకు వెళ్ళాలంటే స్వార్థం ఉండకూడదు. అందరినీ సమానత్వంగా చూసే ఇది ఉండాలి. స్వార్థం లేకుండా అందరిలో కష్ట నష్టాలని అన్నీ ఇది ఎదుర్కొంటా ఆ టీమును ముందుకు నడిపించాలి. కానీ టీము నడపనీయకుండా చాలామంది స్వార్థంతో చాలా ఇదిగా ఉంటారు.
అలా ఉండి ఆ టీమును పాడు చేసుకోవడం, టీముని రెడీ చేయడానికి ఎంత కష్టం ఉంటుందండి. ఆ కష్టాన్ని కొందరు వ్యక్తులు పాడు చేసి ఆ టీముని ఇది లేనియకుండా చేస్తారు. కొంతమంది అసలు కోలాటం విలువ కూడా తెలియదు, వాళ్ళ స్వార్థంతో కోలాటం టీముని చేసేస్తుంటారు. అలాంటి వాళ్ళందరికీ నేను చెప్పేది ఒకటే మాట ఏంటంటే, కోలాటం అనేది ఒక కళ. ఆ కళ మనకి ఊరకనే రాదు. మనకి ఎన్నో జన్మల ఇది ఉంటేనే కోలాటం అనేది ఒక అభ్యాసం వస్తుంది. దాన్ని కూడా మనము జాగ్రత్తగా మనసు పెట్టి ఒక ఏ స్వామివారికి అయితే మనం కైంకర్యం చేస్తున్నామో ఆ స్వామివారికి మనం చేసే కైంకర్యంలో మనసుతో ధ్యాస పెట్టి చేస్తే మనం ఏ స్వామి చేస్తున్నా ఆ స్వామి వచ్చి మనతో పాటు మనతో కోలాటం ఆడతాడు. అలా అనుకునే మనసులో చేయాలి. అంతేకాని ఏదో స్వార్థ బుద్ధితో ఏదో ఈ దీని మీద ఏదో వస్తుంది ఇవన్నీ చెడగొట్టాలని ఒక టీముని చేస్తే మాత్రం ఎప్పటికీ టీము ముందుకు వెళ్ళదండి. టీములో ఉన్న సభ్యులందరూ మనదే అనుకుని చేస్తేనే ఉంటుంది. అంతేగాని కొందరి దీనివల్ల ఏదో సాధించాలి, ఏదో డబ్బులు వస్తాయి వెనకేసుకుంటారు. చాలామంది గురువులు కోలాటంలో వాళ్ళ డబ్బులే ఖర్చు అవుతాయి కానీ దానిలో సంపాదించుకున్న వాళ్ళు తక్కువ మందే ఉంటారండి. కానీ కొంతమంది ఈ విషయాన్ని గమనించాలి. కోలాటం అందరూ కష్టపడి ఇచ్చేస్తే టీం నిలబడుతుంది, ఆ ఊరు పేరు పరువు అన్నీ నిలబడతాయి. అంతేగాని ఒక్కొక్కళ్ళు కుట్రలు వాటి వల్ల అయితే టీం మాత్రం పూర్తిగా పాడైపోతుంది, విచ్ఛిన్నం అవుతుంది. టీం నిలబడాలంటే ప్రతి ఒక్క సభ్యులు తమ వంతు సహాయం చేయాలి. అంతేకాదు, ఆడవాళ్ళైతే ఇంటి దగ్గర భర్తని పిల్లల్ని చూసుకుని వాళ్ళ వయోభారం కూడా పట్టించుకోకుండా బాడీ ఎంత స్ట్రెయిన్ అవుతుందో వాళ్ళకున్న కొద్ది సమయాన్ని కూడా వాళ్ళు ఈ కోలాట ప్రాక్టీస్ సమయాన్ని వినియోగించుకుంటారు. అంతేకాదు, ఈ కోలాటానికి రావటానికి కూడా ఇంటి దగ్గర బయట ఎన్నో అవమానాలు పడుతూ ఉంటారు. ఎవరైనా ఒక కళ నేర్చుకుంటున్నారంటే దాని వెనక ఎన్నో సాధక బాధకాలు ఉంటాయి. ఇంట్లో వాళ్ళు సపోర్ట్ చేయకపోవచ్చు, బయట వాళ్ళు సపోర్ట్ చేయకపోవచ్చు. కానీ వాళ్ళలో ఉన్న జిజ్ఞాస వల్ల కోలాటానికి నేర్చుకోవడానికి వస్తున్నారు. ప్లీజ్.